కంప్లీట్ కానీ, కంటిన్యూ కానీ.
మా గాడ్గే గారు మా మిత్రుడు, అనేక ఉద్యమాలు మేము కలిసి పనిచేసినాం. ఢిల్లీలో జంతర్ మంతర్లో మాతో పాటు దీక్ష చేశాడు, కులగణన చేయాలని, పార్లమెంటులో బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు ఇవ్వాలని, కేంద్రంలో ప్రత్యేక బీసీ మంత్రిత్వ శాఖను మంత్రాలయాన్ని ఏర్పాటు చేయాలని. ఆ తర్వాత మార్చి ఒకటి నుంచి మార్చి ఇరవై వరకు మా అరుణక్క, మా వనజక్క, మా గాడ్గే బాబా, మా సాయి నరేందర్ అన్న, బత్తుల సిద్ధేశ్వరన్న, మేము అనేక మందితో కలిసి సర్దార్ సర్వాయి పాపన్న కోట వరకు పండుగోల సాయన్న విగ్రహం దగ్గర నుంచి పండుగోల సాయన్న ఊరు మిర్గాన్పల్లికి వెళ్ళి ఖిలాషాపూర్ వరకు కూడా పాదయాత్ర చేయడం జరిగింది. అనేక బీసీ, ఎస్సీ, ఎస్టీ మహానుభావులు, షేక్ బందగి కానీ అలాంటి మహానుభావులు పుట్టి నడయాడిన నేలనన్నీ తాకుతూ వచ్చినాం. బీసీ ఉద్యమాన్ని ప్రధానంగా ముందుకు తీసుకురావాలని, బీసీ ఉద్యమం అంటేనే చాలామంది అపహాస్యం చేసేటట్టుగా మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ బీసీలు అంటే వీళ్ళు చాలా వీక్గా ఉంటారు, వీళ్ళకు ఒక వాదం లేదు, వీళ్ళకు ఒక సిద్ధాంతం లేదు అని చెప్తున్న దగ్గర నుంచి ఊరు ఊరున, గ్రామ గ్రామాన, పల్లె పల్లెన కాలినడకన నడిచినాం.
నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో, కడవ పట్టుకో, ఆయనకు తప్పు పట్టుకో. సాటుకుంటే ఎరగకుంటే వస్తుంది.
గాడ్గే అని నేను ఎట్లా పేరు పెట్టుకున్నాడో నాకు తెలియదు కానీ గాడ్గే చాలా గట్టోడు, నిజంగా గాడ్గే గట్టోడు మహారాష్ట్రలో. ఆ గాడ్గే అంబేద్కర్కు గురువు. ఆ గాడ్గే గాంధీకి టైం ఇయ్యలే. గాంధీ గారు మహారాష్ట్ర సీఎం పంపించి, గాడ్గే గారు గాంధీ గారు మిమ్మల్ని కలవాలనుకుంటున్నాడు, మీరు టైం ఇస్తారా, గాంధీ గారి వార్తా ఆశ్రమానికి వస్తారా అంటే, ఆనాడు సంత్ గాడ్గే బాబా ఏం చెప్పిండంటే, లేదండి నాకు టైం లేదు, నేను చాలా బిజీ, నా సమాజం కోసం పనిచేయాలి, నా సమాజాన్ని బానిస విముక్తి నుంచి బయటికి తీసుకురావాలి, కాబట్టి గాంధీ గారిని నేను కలవలేను, పనిలో ఉన్నాను చెప్పండి అని అన్నప్పుడు గాంధీ గారు ఎప్పుడు కలవాలి మిమ్మల్ని అని అడుగుతాడు. అడిగితే నేను నా సంచార జీవితంలో భాగంగా వార్ధా ఆశ్రమం వైపు వచ్చినప్పుడు, ఆ ఆశ్రమం వైపు వచ్చినప్పుడు నేను చెప్తా, అప్పుడు రమ్మనండి గాంధీ గారిని అంటే, ఈ గాడ్గే బాబా సంచరిస్తూ సంచరిస్తూ ఊరూరు తిరుగుతూ ఆ ఊర్లో ఉండే వాళ్ళకు ప్రతి ఒక్కలకు పరిశుద్ధమైన పాఠాలు చెప్తూ, గోపాల గోపాల మనమంతా చదువుకోవాలి గోపాల, ఊరిని పరిశుభ్రం చేసుకోవాలి, ఇంటిని పరిశుభ్రం చేసుకోవాలి అని చెప్పి సంతు గాడ్గే బాబా ప్రచారం చేస్తూ ప్రచారం చేస్తూ గాంధీ గారి ఆశ్రమం దగ్గరికి పోయినప్పుడు గాంధీ గారే నడుచుకుంటా వెళ్ళి, ఏమయ్యా సంతు గాడ్గే బాబా గారు, మీ గురించి చాలామంది గొప్పగా చెప్తుంటే నేను విన్నా, మీ దగ్గరకు వస్తే మీ దగ్గర ఏమీ లేదు కదా, కానీ మీరు నూట నలభై ఆరు పాఠశాలలు కట్టించారట, ఒక వంద హాస్టళ్ళు పెట్టించారట, మీరు ఎట్లా పెట్టించారు అని గాంధీ గారు అడిగిండు. మా గాడ్గే బాబా లెక్కనే ఆయన ఏమన్నా